కృష్ణాయ వాసుదేవాయ హరే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. అందరికీ నమస్కారం అండి. చక్కగా మనం శ్రీకృష్ణ లీలలను తెలుసుకుంటున్నాము. అందులో కృష్ణ లీలల్లో రేపల్లె నుంచి మొదలుపెట్టి రేపల్లె బృందావనము మధురకు చేరుకొని ఆయన పని అదే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తూనే ఉన్నాడు. ఇప్పుడు తను అప్పటిదాకా రాజులు పంపించిన దూతలు రాక్షసులుగా వచ్చినంతసేపు తను ఉన్న చోటనే ఉన్నాడు. ఇంకా కొన్ని రోజుల తర్వాత ఏమో తనే వెళ్ళి వాళ్ళని సంహరించడం మొదలుపెట్టాడు. ఇప్పుడేమో రాజులు కడు బలవంతులు కాబట్టి ఏం చేసిండు చూసారా, ప్రజలకు ఎటువంటి నష్టం కలగకుండా యాదవులందరినీ ద్వారకా నగరాన్ని నిర్మింపజేసి అక్కడ పెట్టేసి వాళ్ళను తనే ద్వారక నుండి బయటకు వచ్చి యుద్ధం చేసి సంహరిస్తున్నాడు. అది కృష్ణయ్య ప్రత్యేకత ఇక్కడ. అంటే భక్తుల కోసము, తన వాళ్ళ కోసము, సజ్జనుల కోసము ఆ భగవంతుడు ఎంత జాగ్రత్త తీసుకుంటున్నాడు అంటే నిజంగా పసి బిడ్డల వలె కాపాడుతూ ఉన్నట్టు కాదా అండి చెప్పండి. ఎంత ఆలోచన ఉంది ఇందులో. పేరుకు రుక్మిణిని తీసుకురావడము, కానీ అక్కడ చేసేదేంటి? దుష్ట సంహారం. ఇక్కడ ఆ దుష్టుడైన శిశుపాలుడు ఎలాగైనా కృష్ణుడికి దక్కకుండా రుక్మిణీదేవిని చేసుకోవాలి అనుకుంటున్నాడు. ఆయన స్నేహితుడు కాబట్టి రుక్మిణి వాళ్ళు చేతిలో పట్టుకున్నారు. ఆ రుక్మి ఏమో తన స్నేహితుడికి ఇచ్చి పెళ్లి చేయాలి అని తండ్రిని భీష్మకుణ్ణి బలవంత పెడుతూ ఉన్నాడు. అలా ఆ బలవంతం చేత మొహమాటం చేత తండ్రి ఒప్పుకొని ముహూర్తాన్ని నిర్ణయించిండ్రు. వీళ్ళకి తెలుసు ఏ క్షణాన కృష్ణయ్య వస్తాడో మనని యుద్ధం చేస్తాడో అని సిద్ధంగా తన కృష్ణునికి వ్యతిరేకలు అంటే దుష్టులందరూ ఒక సైడ్గా ఉన్నారు. ఉండి వాళ్ళందరూ సిద్ధంగా ఉన్నారు ఇప్పుడు కృష్ణయ్య మీద యుద్ధం చేయాలి అని ఉవ్విళ్ళూరుతూ ఉన్నారు. అందుకే అంటారండి వైరభక్తి అన్నమాట ఇది. మంచిగా కొలువస్తారు, మరి వైరులు కూడా కొలిచే భ భగవంతుణ్ణి కొలవకపోతే ఇంకేం చేస్తారండి వాళ్ళు. ప్రతి నిమిష నిమిషము కృష్ణయ్య గురించి ఆలోచిస్తుంటారు, కృష్ణయ్యను ఎలా ఓడించాలని ఆలోచించినా కూడా కృష్ణ స్మరణనైతే మరవట్లేదు కదా. అందుకే దాన్ని వైరభక్తి, వైరంతో అయినా సరే నువ్వు నా పేరు స్మరిస్తే నీకు మోక్షం ఇస్తా అన్నాడు. అదేవిధంగా కృష్ణయ్య సంవరించిన వాళ్ళందరికీ మోక్షమే ప్రాప్తించింది. చూడండి ఎలా ఉందో ఆ భగవంతుని లీల. అయితే ఇప్పుడు ఇక్కడ ఆ విధంగా ముహూర్తం దగ్గరకు వచ్చింది, అందరు రాజులు వచ్చేసిండ్రు, విడిదిళ్ళల్లోకి చేరుకున్నారు. ఇక ఆచారం ప్రకారము ఆ పెళ్లి కూతుర్ని గౌరీ పూజకు దేవాలయానికి తీసుకువెళ్ళడం. అంటే ఇప్పుడు మనం గౌరీ పూజ మనం పెళ్లి మండపం దగ్గరనే చేసుకుంటామండి. కానీ పూర్వకాలంలో అలా కాదు, దేవాలయానికి వెళ్ళి ఆ అమ్మాయితోని అక్కడ పూజ చేయించి తీసుకొచ్చేవాళ్ళం అనమాట. ఆ విధంగా ఇక్కడ గౌరీ పూజ కోసం తీసుకెళ్తూ ఉన్నారట. తీసుకెళ్తూ ఉంటే ఎలా ఉంది మరి, గౌరీదేవిని అర్చించడానికి అంతఃపురం నుండి సపరివారంగా అమ్మవారి గుడికి బయలుదేరింది రుక్మిణీదేవి. మరి ఎవరెవరు ఉన్నారట అంటే వీరభటులు కవచాలు తొడుక్కొని పలు విధాలైన ఆయుధాలు ధరించి ఆమెకు పరివేష్టించి, అంటే చుట్టూగా ఎస్కార్ట్తో వెళ్తుంది. కృష్ణయ్య ఎప్పుడొచ్చి నన్ను పట్టుకెళ్తాడో అని ఆమెకంతా ఎస్కార్ట్ ఇచ్చిండ్రు. జెడ్ కేటగిరీ అని చెప్తూ ఉంటారు కదా, అట్లా చుట్టూ రక్షణ భటులను పెట్టారు వాళ్ళు, పరివేష్టించారట. మరి వారకాంతలేమో చక్కగా తినుబండారాలు కానుకలు అన్నీ తీసుకొని ముందు వెళ్తూ ఉన్నారట. బారులు తీరి వాళ్ళు అన్ని రాజులు కదా, మరి ఎన్నో కానుకలు తీసుకెళ్తారు అమ్మవారి గుడికి కూడా. మరి రాజకుమారేమో ముందు సాగిపోతూ ఉంటూ ఉంది. అయితే బ్రాహ్మణ సువాసినులు ముత్తైదు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పూలు పెట్టుకొని వందనం అది నమస్కరిస్తూ చందనం పూసుకొని చక్కగా కొత్త చీరలు కట్టుకొని సొమ్ములు పెట్టుకొని పాటలు పాడుకుంటూ ఆమెను అనుసరిస్తూ ఉన్నారు ఆ పెళ్లి కూతుర్ని రుక్మిణీదేవిని అన్నమాట. అట్లా ఇంకా మేళతాళాలు ఉంటాయి కదా మరి, ఉడుక, మద్దెల, శంఖము, తప్పెట, బాక, పిల్లనగ్రోవి, భేరి మొదలైన వాద్యాలన్నీ కూడా మోత మోగుతూ ఉన్నాయట. ఓ దిక్కు పాటలు పాడుతున్నారు, ఓ దిక్కు ఈ శబ్దాలు వాయిద్యాలు చేస్తూ ఉన్నారు.
చక్కగా అలా సుహాసినులతోని ఆమె చెలికత్తలు, దాదులు, బంధువులు అందరూ స్త్రీలు వెంటరాగా ఆమె ఆ దేవాలయానికి కోవెల లోపలికి వెళ్తూ ఉందన్నమాట. ఆ విధంగా వెళ్తూ మరి అక్కడ ఎవరెవరు ఉన్నారట అంటే సూతులు, వందిమాగదులు, గాయకులు, స్తుతి పాఠకులు. అంటే ఏం చేస్తారు వీళ్ళు? పొగుడుతూ ఉంటారు కదా వాళ్ళు, పాటలు పాడేవాళ్ళు ఉన్నారు, మరి పని చేసేవాళ్ళు ఉన్నారు, మరి కైవారాలు గావిస్తూ వెంట వస్తూ ఉన్నారు స్తుతి పాఠకులు. అంటే వాళ్ళ అమ్మాయి తరఫు గొప్పతనాల గురించి వాళ్ళు గానాలు చేస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు అన్నమాట. మరి రుక్మిణి ఏమో గోవిందుని పాదారవిందాలను హృదయంలో స్మరించుకుంటూ వెళ్తూ ఉందట. పాదాలనే శరణాగతి కదా. మరి హంసగమనంతో అంబికాలయానికి వచ్చిందట రుక్మిణీదేవి. మరి కాలు చేతులు కడుక్కొని ఆచమించి, చూడండి ఎట్లా పద్ధతి ప్రకారంగా బయట కాళ్ళు కడుక్కొని చక్కగా నోట్లో నీళ్లు పోసుకొని ఆచమించి పరిశుద్ధురాలై పరమేశ్వరి సన్నిధికి చేరుకున్నది. మరి ఇప్పుడు అక్కడ ఏం చేస్తుంది మరి అంటే, అక్కడ ముత్తైదువలైన బ్రాహ్మణ సతులు ఉన్నారు కదా, ఆ పరమేశ్వర సహితంగా భవానికి అభిషేకం చేయించారట, చక్కగా గంధాక్షంతలు సమర్పించారట. మరి వస్త్రాలతో, పూలదండలతో, ఆభరణాలతో అమ్మవారిని అలంకరింపజేసిండ్రు. అలా చేసి ధూప దీపాలు ఇచ్చారు. మరి పలు రకాల పిండి వంటలు నైవేద్యాలు పెట్టారు, కానుకలు అర్పించారు. మరి దీపాలతో హారతులు ఎత్తి హారతులు పాడారు, మంగళహారతులు. అదంతా అయిపోయినాక రుక్మిణీదేవిని దుర్గాదేవికి మొక్కించిండ్రట. అప్పుడు చూడండి, ఈ శ్లోకం నిజంగా సూపర్ ఉంటుందండి. నేను చెప్పాను కదా తెలుగు పుస్తకంలో ఉండే అని, అదేనండి, చాలా బాగుంటుంది, మంచిగా వినండి అందరూ. నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేషులన్ మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతు కదమ్మ మేటి పెద్దమ్మ దయాంబురాశి విగదమ్మ హరిం పతివిసేయుమమ్మ నిన్నమ్మిన వారికెన్నడును నాశము లేదు గదమ్మ ఈశ్వరీ. ఆమె కోరిక ఒకటే, ఏమడుగుతుంది మరి? నమ్మితి నా మనసులో నమ్మాను సనాతనులైన ఉమామహేశ్వర్లు ఆది దంపతులను, మీరు పురాణ దంపతులు కదా, మిమ్మల్ని నేను భజిస్తూ ఉన్నాను కదమ్మా. మరి మేటి పెద్దమ్మ నువ్వు దయాంబురాశివి కదా, మరి నాకు హరిని పతిమి చేయుమమ్మా అని, నిన్ను నమ్మిన వారికి ఎప్పుడు కూడా నాశము లేదు కదమ్మా అని ఆ ప్రార్థిస్తుంది అమ్మ. చూసిండ్రా, ఆ ఆచారమే ఇప్పటికి కూడా మనకు ఆ సాంప్రదాయమే. పెళ్ళిళ్ళైనప్పుడు అమ్మాయిలు గౌరీ పూజ చేయాలి, మనసు లగ్నం చేసి ఆ పతిని తలుచుకుంటూ ఆ గౌరమ్మకు భక్తితో పూజ చేయాలి. ఫోటోలకు పోజులు ఇచ్చుడు, ఇది చేసుడు, అట్లా చేసుడు, తయారవుడు ఇట్లాంటివి చేయకూడదు. ఆ టైంలో భక్తితో ఆ సమయంలో చక్కగా అలా పూజ చేసినప్పుడు ఆ దంపతులైన వాళ్ళు ఎల్లకాలము అన్యోన్యంగా ఉంటారట, పార్వతి పరమేశ్వరులాగా. ఆ విధంగా భక్తితో చేసిన వాళ్ళు అలా ఉంటారు. కానీ ఇప్పుడు అంతా ఏమైపోయింది, నటన. కేవలం ఫోటో కోసము స్టిల్స్ ఇవ్వడము, మళ్ళీ పూజ చేయడానికి పూజ చెయ్యనియరు అసలు. పాపం ఆ పిల్లలు చేసుకుందామన్నా కూడా ఈ పక్కన ఉన్న వాళ్ళు ఫోటోలు తీసేవాళ్ళు పూజ చేయనియరు. అంటే ఇది తర్వాత ఒక వీడియో చేసుకుందాము దీని గురించి, ఇందులో కలపదలుచుకోలేదు నేను. అయితే అప్పుడు రుక్మిణి భవానీని ఇట్లా ప్రార్థించిందట, పాపం అమ్మా గౌరీ, శాశ్వతులైన వాళ్ళు మీరు, పురాణ దంపతులు, నన్ను దీవించండి, హరిని పతిని చేయండి అని కోరుకున్నదట. కోరుకున్న తర్వాత పూజ అయిపోయిందండి. ఇంకేంటి, తుమ్మెదల వంటి నల్లని ముంగురులు నిండు చందమామ లాంటి మోము మీద పడుతూ ఉంటే, ఇప్పుడు మన హీరోయిన్లు అనుకుంటారు కదా, ఇట్లా మొహాల మీద పడుతూ ఉంటే ఈర పోసుకుంటారు, ఆ జుట్టు మొహం మీద పడుతూ ఉంటే గడకోసారి ఇలా వెనక్కి అనుకుంటారు, కానీ కట్టుకోరు. కానీ అప్పుడు న్యాచురల్గా ఉండేది. అలా ఆమె ఇరవోసుకోవడం కాదు, జడ వేసుకున్నప్పటికీ అలా గాలికి ఉంగరాల జుట్టుతోని మొహం మీద పడేవి అందంగా పడుతూ ఉంటే, అప్పుడు ఆమె అవి ఇలా పైకి ఎగదోసుకుంటూ చక్కగా ఏం చేస్తుందట అంటే, లేడి చూపుల వంటి చూపులు. లేడి చూపులు అని ఎందుకు చెప్తున్నారంటే చంచలంగా ఉంటాయి, అటు ఇటు అటు ఇటు ఆత్రంగా చూస్తూ ఉన్నదట. మరి పగడం వంటి పెదవులు ఉన్నాయట, అవ్యక్త మధురమైన కంఠము, మరి క్రొంజి పురులాకుల వంటి అడుగుల జంట నెమ్మ నెమ్మదిగా వేస్తూ అడుగులో అడుగు వేస్తూ నడుస్తూ ఉంది. మత్త గజ కుంభాల వంటి కుచాలు, ఇసుక తిన్నెల వంటి పిరుదులు, గజరాజ గమనం వంటి గమనము. చూడండి, గజరాజ గమనం అంటారు. అందంగా నెమ్మదిగా నడుస్తారట. మరి ఇలా ఆమె కెందామరల వంటి చేతులు, సింహము వంటి నడుము కలిగి పద్మ సుగంధాలు వెదజల్లుతూ ఉన్నాయట. పర్ఫ్యూమ్స్. అప్పుడు ఇలాంటి పర్ఫ్యూమ్స్ కాదు, అవి ఇంకా న్యాచురల్ పర్ఫ్యూమ్స్ కదా. అట్లా సువాసనలు వెదజల్లుతూ అట్లా రుక్మిణీదేవిని చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారట. ఆమె అక్కడి నుంచి వస్తుందంటే ఇప్పుడు మనకి పర్ఫ్యూమ్లకు అడ్వర్టైజ్మెంట్లు వస్తూ ఉంటాయి కదా, ఇట్లా అందరూ చూస్తూ ఉంటారు. అట్లా ఆ కాలంలోనే ఆ రుక్మిణీదేవి బయటకు అలా వస్తూ ఉంటే ఆమె రాకముందే వాసనకే అందరూ తలలు తిప్పి చూస్తూ ఉన్నారట. మరి అక్కడ ఎవరెవరు ఉన్నారండి? అందరు రాజులు అందరు వచ్చిండ్రు కదా, వాళ్ళందరూ చూస్తున్నారట. మరి ఆమెనేమో శ్రీకృష్ణుని రూపము, లావణ్యము, గాంభీర్యము, నేర్పు, తేజస్సు, ఐశ్వర్యము ఈ విశేషాలను హర్షిస్తూ ఉంది, తలుచుకుంటూ ఉంటుంది. అయితే ఆమె మదన బాణాలకు గురి అయ్యి త్వరగా రథం ఎక్కడానికి కుతూహలపడుతూ ఉందట. అక్కడ బయటకు వస్తుంది కదా, వచ్చేటప్పుడు అక్కడ కృష్ణయ్య కనిపించాడట. కనిపించగానే ఇంకా ఈమె కుతూహలపడుతూ ఉంది, ఆత్రంగా చూస్తూ ఉందట. ఆ రుక్మిణీదేవిని పుండరీకాక్షుడు అవలోకించిండట, గమనించేసిండు. ఓహో, ఈమె సిద్ధంగా ఉంది, ఇక తక్షణమే ఈమెను రథం ఎక్కించవలసిందే అని. మరి రే శత్రురాజులు ఉన్నారు కదా, మరి వాళ్ళందరూ చూస్తూ ఉన్నారట. ఎలా చూస్తున్నారు? మత్త మాతంగం మాదిరి మెల్లని నడకతోని ఆమె మరి లావణ్యంగా అక్కడికి వెళ్ళిండట శ్రీకృష్ణుడు. అందరు చూస్తుండగా అందరూ మైమర్చిపోయిండ్రు. ఆమెను చూసి అస్త్రాలు పడేసిండ్రు, శస్త్రాలు పడేసిండ్రు. ఆమెను నోరెళ్ళ పెట్టుకొని అందరూ ఆమె రూపలావణ్యాలను చూసి మర్చిపోయినట, సర్వం మర్చిపోయిండ్రు. మర్చిపోయిన సమయంలో మన కృష్ణయ్య మెల్లగా ముందుకు వెళ్ళిండట. వెళ్ళి నక్కల నడుమ ఉన్న అమిషము హర్యక్షం అంటే నక్కల నడుమలో ఉన్న ఒక జింకను ఎత్తుకొని పోయినట్లు సకల రాజులను లోకాన్ని లెక్కజేయక తిరస్కరించి రాకుమారిని రథం ఎక్కించుకున్నాడట. ఇంకేముందండి, భూమి ఆకాశాలు ప్రతిధ్వనించేటట్టు పాంచజన్యం పూరించిండట. రథం ఎక్కించేసిండు. ఆమెను తీసుకొని వెంటనే వీళ్ళందరూ నిశ్చేష్టులై చూస్తూ ఉన్నారు. వాళ్ళకేం అర్థమవుతలేదు, అక్కడ ఏం జరిగిందో కూడా తెలియట్లేదట. అట్లా ఉంది వాళ్ళ పరిస్థితి. అప్పుడు ఈ శంఖం పూరించింది కదా, అప్పుడు బలరాముడు వెంటరాగా శ్రీకృష్ణుడు యాదవ సైన్యంతో ద్వారకా నగర మార్గానికి బయలుదేరిండట. అప్పుడు జరాసంధునికి తెలిసింది, అందరికీ స్పృహ వచ్చిందనమాట. ఆహా, ఇక్కడ ఏమో జరుగుతుంది, అయ్యో ఏమో అయిపోయింది అని. అప్పుడట వాళ్ళు ఏమనుకుంటున్నారట మరి అంటే, ఇలా వెళ్ళిపోయింది కదా, వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళందరూ ఏమనుకుంటారు, ఒకళ్ళొకళ్ళు మనం కూడా అంతేనండి అట్లనే అనుకుంటాము, వాళ్ళు కూడా అట్లనే అనుకుంటున్నారు. ఇప్పుడు ఏమంటున్నారు, మన సింహముల కీర్తి నీచ మృగముల గైకొన్న చందంబున మన కీర్తుల్గొని బా బాలను తోడుకొని ఉన్మాదంబులతో గోపకులు జనుచున్నారు అని చెప్తూ ఉన్నారట. అందరూ అగో అగో అంటే మనం అంతమంది సింహాలం ఉంటే సింహాల మధ్యంలో నుంచి ఒక చిన్న మృగం వచ్చి, అంటే కృష్ణయ్య చిన్న మృగం అన్నమాట, వీళ్ళు సింహాలు, అట్లా మన కీర్తిని తీసుకెళ్తూ ఉంటే నోరళ్ళ పెట్టి చూస్తున్నారేంటి అంటున్నారట. అందరూ అదే అంటున్నారట. అని ఇంకేమంటున్నారు, శౌర్యం ఎన్నటికి మీ శస్త్రమా, మీ శాస్ శౌర్యము దేనికి, మీ శస్త్రాలు ఎందుకు, కాల్చేయడానికా, బూడిద చేయడానికా, మరి తమ మధ్యన విడి విడిపింపమేని నగరే దాత్రీ జనుల్ అంటున్నారు. అక్కడ వెళ్తూ ఉంటే వాళ్ళను నిందిస్తున్నారు, గోపకులు మంచోళ్ళు కాదు, వాళ్ళు ఇట్లా ఎతకపోతున్నారని వాళ్ళని నిందిస్తున్నారు. ఏంటిది, మీరందరూ చూస్తూ ఏం చేస్తున్నారు, ఈ అస్త్రాలు ఎందుకు పట్టుకున్నారు, ఇక్కడ ఎందుకు నించున్నారు, ఆమెకు రక్షణ ఇవ్వడానికి ఇంతమంది వచ్చిండ్రు కదా, మరి మీరందరూ ఏం చేస్తున్నారు అని ఒకరికొకరు అనుకుంటూ ఉన్నారట. ఏదైనా తప్పు జరిగినప్పుడు అంతే కదండి, అందరం కూర్చొని ఏదో ఒకటి పొరపాటు అయితే అరే నువ్వేం చేస్తున్నావు, చూస్తూ ఇట్లా చేస్తున్నావు, మరి నువ్వెందుకు చేయలేదంటే నువ్వెందుకు చేయలేదు అనుకుంటాం. జరిగిపోయింది అయిపోయింది, ఆ జరిగినప్పుడు ఎవరు చూడలేదు.
అందరూ తన్మయంలో ఉన్నారు ఆ రుక్మిణీదేవిని మో చూసి మోహంలో. మరి అట్లా ఒకరికొకరు తెలుపుకుంటూ ఆ వెంటనే అప్పుడు సోయికొచ్చి తమ తమ అస్త్రాలను తీసుకొని సైన్యాలను తీసుకొని అప్పుడు యాదవ వీరులను తరుముకుంటూ వెనక వెళ్ళిండ్రట వాళ్ళ మీదికి యుద్ధానికి. అట్లా వీళ్ళ పని. అలా వెళ్ళి సైన్యాలను తీసుకొని మరి వారి మీద బాణాలు కురిపిస్తున్నారు. కృష్ణయ్యకు తెలియదా? ఆయన కూడా సైన్యం తీసుకొనే వచ్చిండు కదా మరి, అందుకే. అప్పుడు అది చూసి రుక్మిణీదేవి పాపము చాలా సిగ్గుపడ్డదట. ఎందుకు అంటే పాపము ఈమె మా వాళ్ళే ఇబ్బంది పెడుతుండ్రు కదా, యాదవ వీళ్ళను బాధల పాలు చేస్తున్న నా వల్లనే కదా ఇవంతా జరిగింది అని. ఆడవాళ్ళ హృదయం అలా ఉంటుందన్నమాట. ఆమె సహించలేకపోతూ ఉందట. కానీ ఏం చేయాలి, ఏం చేయలేదు, వాళ్ళు తప్పకుండా బాణాలు వేస్తారు. మరి శ్రీకృష్ణుణ్ణి చూసిందట, బిత్తర చూపులు చూసిందట. అప్పుడు కృష్ణుడు గ్రహించిండు, అట్లా వాళ్ళు బాణాలు ఆపాలంటే వాళ్ళని నిగ్రహించాలి, వాళ్ళని ఆపాలి అంటే కృష్ణయ్య చేతిలో పని కదా అది. అందుకని కృష్ణయ్యని చూసిందట. అప్పుడు చొచ్చెద అని యదవీరులు వచ్చెద దరిసేనలెల్ల వైరులు అనుకుంటూ ఏం చేస్తున్నారు, ఆ సైన్యంలోకి చచ్చుకుంటూ పోతున్నారట. ఇక ఆమెను ఊరడిస్తూ ఉన్నాడట ఒకవైపు, నువ్వేమీ బాధపడకు అని, నువ్వు చూడు ఏం జరుగుతుందో అని ఉత్సాహపరుస్తూ ఉన్నాడట ఇంకా నువ్వు అని. ఆ వెంటనే గద బలభద్రాదులైన యదు శూరులు నిలబడ్డారట అక్కడ. ఎందుకు వాళ్ళు వస్తూ ఉన్నారు కదా, జరసంధ వాళ్ళు వాళ్ళందరూ దంతవక్రులు, శిశుపాలుడు, వీళ్ళందరినీ నిగ్రహించడానికి అక్కడ నిలబడి వాళ్ళతోని యుద్ధం చేస్తుంది. ఎందుకంటే వీళ్ళు వెళ్ళిపోతుంటే వాళ్ళు వస్తూనే ఉంటారు, బాణాలు వేస్తూనే ఉంటారు. అందుకని అక్కడ ఆగిపోయి వాళ్ళతోని యుద్ధం చేయడం మొదలుపెట్టిండ్రట వాళ్ళు. మరి వారి మీద శరవర్షం కురిపించిండ్రట. ఇక వారి రథాలను కూల్చారట, మత్త గజాలను సంవరించారట, అశ్వాలను వధించారట, సైనికులను చంపేసిండ్రట. అంతా అయిపోయింది ఇక. అప్పుడు తమ విక్రమాన్ని ప్రదర్శిస్తూ ఉన్న కృష్ణుని యొక్క అనుచరులు ఏం చేసిండ్రు, ఇక వీళ్ళతోని కాదు అని వాళ్ళందరూ కూడా ఇక వెళ్ళిపోతూ ఉన్నారట. శిశుపాలుని సహచరులందరూ చెల్లా చెదురై పారిపోయిందట. ఈ కృష్ణుని యొక్క అనుచరుల దాటికి తాళలేక వెనుదిరిగిపోతున్నారట. ఎక్కడోళ్ళు అక్కడ పారిపోతూ ఉన్నారట, ఇక మేము చేయలేము యుద్ధము అని. మరి అట్లా వాళ్ళందరూ వెళ్ళిపోగానే అప్పుడు మరి రుక్మిణి రుక్మిణి అన్న వెళ్ళలేడు కదా. మరి అందుకే ఏం చేస్తున్నారు మరి వాళ్ళు స్వతంత్రులా కాదు, మరి వారు పరమేశ్వరునికి అధీనులే కదా. మరి ఆ పరమేశ్వరుడు వారిని తన ఇచ్చ వచ్చినట్టు ఆడిస్తూ ఉంటాడు, సుఖం కలిగిస్తూ ఉంటాడు, అప్పుడే దుఃఖ పెడుతూ ఉంటాడు, మరి దుఃఖం కల్పించి కుంగదీస్తాడు కూడా. మరి జయాపజయాలు అనేవి కూడా ఎప్పుడూ మనకు ఒకటేలాగా ఉండవు. ఏ విధంగా లభించినా ఎవరు చెప్పలేరు ఎవరు గెలుస్తారు ఎవరు ఓడుతారు అని. నా మటుకు నేను ఈ కృష్ణుణ్ణి చేతిలో పదిహేడు సార్లు పరాజయం పొందిన జరిగింది అని జరాసంధుడు చెప్తూ ఉన్నాడట వీళ్లకు. నేను నిరాశ చెందలేదు, తిరిగి మళ్ళీ మళ్ళీ నేను సైన్యాన్ని తీసుకొని యుద్ధానికి వెళ్తూనే ఉన్నాను, మరి తలబడుతూనే ఉన్నాను. అదేవిధంగా నువ్వు కూడా కాలం కలిసి వచ్చినప్పుడు తప్పకుండా అతన్ని జయిస్తావు, నువ్వేం బాధపడకు అని శిశుపాలునికి, రుక్మి ఉన్నాడు కదా వాళ్ళ అన్నయ్య, అతనికి చెప్తూ ఉన్నారట. అయితే మరి ఇట్లా ఓడిపోయినందుకు ఆయనకు చాలా బాధగా ఉంది కదా. బాధపడకు, నువ్వు ఇలా విచారపడడం సమంజసం కాదు అని బుజ్జగించారట. బుజ్జగించిన తర్వాత ఏం జరిగింది అనేది మనము మరి కృష్ణయ్య వాళ్ళు ఎలా ద్వారకకు చేరుకున్నారు అనేది మనము ఇంకో వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ వరకు ఇప్పుడు మన హీరో కృష్ణయ్య రుక్మిణీదేవిని రథం ఎక్కించుకొని తీసుకువెళ్ళడం జరుగుతూ ఉన్నది. మరి మధ్యలో ఇంకా ఏం జరుగుతాయి అనేది, మరి ఈ శత్రు రాజులు వెనక్కి మొత్తం వెళ్ళిపోయారా, మళ్ళీ వస్తారా, యుద్ధం జరుగుతుందా, మరి ఇంకా ఏమేం విచిత్రాలు జరుగుతాయో మనం ఇంకో వీడియోలో తెలుసుకుందాం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.